చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 16. పోనీలే తల్లి, ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో అంత మంచి భర్త నిన్ను కూతుర్లా చూసుకునే అత్తమామలు నీకు దొరికారు అంటూ కొంచెంసేపు కూతురితో మాట్లాడి కాల్ కట్ చేసేసింది ఆవిడ. పుణ్యం కాదు మమ్మీ, ఏదో జన్మలో పాపం చేశాను, అందుకే ఇప్పుడు ఇంత నరకం అనుభవిస్తున్నాను అనుకుంటూ బాధపడుతూ ఉంది సంధ్య. ఇక అలానే కొంతసేపటికి తన బాధని పోగొట్టుకుంటూ ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ ఉంది. అన్నీ ఎక్కడివి అక్కడ చిందరవందరగా ఉండటంతో అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి టైం చూసేసరికి సాయంత్రం 5 అవుతూ ఉండటంతో, వామ్మో మళ్ళీ బీస్ట్ ఏ టైంకి వస్తాడో, అర్జెంటుగా ముందు స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేయాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఆనియన్స్ తీసి కట్ చేసి శనగపిండి ఒక బౌల్లోకి వేసి కొంచెం వాము, కారం, ఉప్పు, చిన్న వంట సోడా వేసి అవి బాగా మిక్స్ చేసి ఆ తర్వాత ఆనియన్స్ కూడా అందులో వేసి ఆయిల్ పెనం పెట్టి పకోడీలు వేసింది. అది అయిపోయాక కాఫీ ప్రిపేర్ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టింది. సాయంత్రం 6 గంటలకి ఇంటికి వచ్చాడు అయాన్. అయాన్ రావడం చూసి డోర్ ఓపెన్ చేసింది. ఇంట్లోకి అడుగు పెడుతూనే మంచిగా గుమగుమలాడే పకోడీల వాసన అతని ముక్కు పుటాలను తాకుతూ ఉంటే ఆహా అనుకోకుండా ఉండలేకపోయాడు. మీరు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తే మీకు స్నాక్స్ వడ్డిస్తాను. అండ్ ఒక చిన్న మాట, మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా అడిగింది సంధ్య. ఏమో నాకు తెలీదు, నేనేం తాగుతానో తెలుసుకొని అది చెయ్యి అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. దేవుడా అనుకుంటూ 2 గిన్నెలు తీసుకొని ఒక దాంట్లో కాఫీ ప్రిపేర్ చేస్తూ ఇంకొక దాంట్లో టీ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఒక పావు గంటకి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి ఒక కప్పులో టీ ఇంకొక కప్పులో కాఫీ వేసి భర్త దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఇదేంటి అడిగాడు ఒక కప్ వైపు చూస్తూ. ఇది కాఫీ అంది సంధ్య. ఏదో ఆలోచన వచ్చినట్టు నాకు కాఫీ కాదు టీ కావాలి అన్నాడు అయాన్ సీరియస్గా. సరే అయితే ఈ కప్ తీసుకోండి, ఇందులో టీ ఉంది అంటూ టీ కప్ భర్త చేతిలో పెట్టి పకోడీల ప్లేట్ అక్కడ టేబుల్ మీద పెట్టి టీ తాగుతూ పకోడీలు ఎంజాయ్ చేయండి, నేను కాఫీ తాగుతూ ఉంటాను అంటూ కాఫీ కప్ తీసుకొని అక్కడే సోఫా చైర్లో కూర్చుంది. అమ్మని, దీనికి కూడా తెలివితేటలు బాగా ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను దీన్ని టార్చర్ చేయాలి, ఎలా టార్చర్ చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అయాన్. మీరు నన్ను ఎలా టార్చర్ చేయాలో తర్వాత ఆలోచించుకోవచ్చు, ముందు టీ తాగండి, మళ్ళీ చల్లగా అయిపోతుంది అంది సంధ్య నవ్వుకుంటూ. సంధ్య నవ్వుకుంటూ ఉంటే చిర్రెత్తుకొస్తుంది అయాన్కి.
చెప్పడం మర్చిపోయాను అయాన్ గారు, అది రేపు సెకండ్ సాటర్డే కదా, సో మీ చెల్లెళ్ళు ఇద్దరికి హాలిడేస్ అంట, సో వాళ్ళు ఇక్కడికి వస్తాము అన్నారు అంది సంధ్య. ఎందుకు వాళ్ళు? ఏం అవసరం లేదు, నేను వాళ్ళకి ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా. అయ్యో, నేను ఆల్రెడీ రమ్మని చెప్పేశాను, మళ్ళీ మీరు ఇలా చెప్తే బాగోదేమో అంది సంధ్య. అయినా చెప్పడానికి నువ్వెవరు, నీకేం అధికారం ఉంది అడిగాడు అయాన్ సీరియస్గా. ఆ మాటకి తన మెడలో అయాన్ కట్టిన మంగళసూత్రాన్ని బయటకి తీసి భర్తకి చూపిస్తూ, ఇది నా అధికారం, ఇదే నా హక్కు, అర్థమవుతుందా మిస్టర్ అయాన్ రాథోడ్? కొంచెం సేపు ఇవన్నీ పక్కన పెట్టి మాట్లాడుకుందామా? నీ గురించి మన పెళ్ళైన తర్వాత ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే కానీ తెలియలేదు నువ్వు ఇండియాలోనే అత్యధిక ధనవంతుల కుటుంబం జాబితాలో ఉన్నావు అని. అసలు నువ్వు చెప్పినవి కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు నన్నెందుకు పెళ్లి చేసుకున్నా? ఒక్కొక్కసారి నీ కళ్ళలో ప్రేమ కనిపిస్తుంది, ఒక్కొక్కసారి కోపం, ఇంకొకసారి ద్వేషం. అసలేంటి నీ ప్రాబ్లం అడిగింది సంధ్య భర్త వైపు చూస్తూ. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఉంది, అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు నాకు తాళి కట్టిన భర్తవి. నా గురించి మంచి చెడ్డ నీకు తెలియాలి, అలాగే నీ గురించి మంచి చెడ్డ నాకు తెలియాలి. అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు? పెళ్లికి నేను ఒప్పుకోను అని తెలిసే ప్రణవిని కిడ్నాప్ చేసి నన్ను పెళ్లికి ఒప్పించావు. నువ్వే నన్ను టార్చర్ చేస్తావు, నాకు నరకం చూపిస్తాను అంటావు. లిటరలీ ఒక్కొక్కసారి చూపిస్తున్నావు కూడా. మళ్ళీ అంతలోనే ప్రేమ చూపిస్తావు. నా వైపు ఎవరైనా చూస్తే వాళ్ళని చంపినంత పని చేస్తావు. నేను ఆకలికి కళ్ళు తిరిగి పడిపోతే నిమిషాల్లో అక్కడికి వస్తావు. నేను అంతసేపు చల్ల నీళ్ళల్లో మునిగితే మళ్ళీ నాకెక్కడ జలుబు చేస్తుందో అని వేడి నీళ్ళలో స్నానం చేయమంటావు. ఎందుకు నువ్వే నాకు గాయం చేసి మళ్ళీ నువ్వే దానికి మందు పూస్తూ ఉంటావు అడిగింది సంధ్య భర్త వైపు చూస్తూ. ఎందుకంటే నిన్ను ప్రేమించిన వాడు నీకు చిన్న గాయమైనా చూడలేడు. కానీ నా వాళ్ళని దూరం చేసి నాలోని రాక్షసుడికి నిన్ను చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. కొన్ని జీవితాలు ఇంతే సంధ్య, నా జీవితం నీ జీవితం కూడా ఇంతే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అయాన్ వైపే చూస్తూ ఉండిపోయింది సంధ్య. అసలు ఏం మాట్లాడుతున్నాడో వీడికైనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా నన్ను చంపేస్తున్నాడు? దీన్ని బట్టి ఒకటి క్లారిటీ వస్తుంది, అయాన్ నన్ను ప్రేమిస్తున్నాడు. కానీ తను నన్ను అంతలా ద్వేషించడానికి, నా మీద ఇంత కోపం పడటానికి అసలు కారణం ఏంటి? నాకు ఎవరిని అడిగితే వీటి ఆన్సర్స్ దొరుకుతాయి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సంధ్య. అప్పుడే బయట నుంచి ఎవరో కాలింగ్ బెల్ కొడుతూ ఉండటంతో ఆలోచిస్తూనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది సంధ్య. ఎదురుగా ప్రణవ్ దర్శనమివ్వడంతో మీరు అంటూ ప్రశ్నార్థకంగా అడిగింది సంధ్య. నా పేరు ప్రణవ్, అయాన్ ఇంట్లోనే ఉన్నాడు కదా అడిగాడు ప్రణవ్.
ఉన్నారు రండి అంటూ అతను రావడానికి దారి ఇచ్చి తనని కూర్చోమని చెప్పి తిన్న కప్స్, ప్లేట్ అన్నీ అక్కడి నుంచి తీసేసి కిచెన్లో పెట్టేసి అయాన్ని పిలవడం కోసం వెళ్ళింది. రూమ్లో కూర్చొని కోపంగా ఉన్న అయాన్ దగ్గరికి వెళ్ళి, అయాన్ గారు మీకోసం ఎవరో ప్రణవ్ అంట వచ్చారు అంది సంధ్య. ఓకే నీ పని చూసుకో అంటూ లేచి తన మొబైల్ ఛార్జింగ్ పెట్టేసి అక్కడి నుంచి ప్రణవ్ దగ్గరికి వెళ్ళాడు. సంధ్య కూడా కిందకి వెళ్ళి ప్రణవ్ కోసం కాఫీ ప్రిపేర్ చేసి కొన్ని పకోడీలు కాఫీ ప్రణవ్కి ఇచ్చింది. అయ్యో ఇప్పుడు ఇలాంటివేం వద్దు అన్నాడు ప్రణవ్ కొంచెం మొహమాటంగా. రేయ్ మూసుకొని తీసుకో అంటూ అయాన్ చెప్పడంతో అవి తీసుకొని టేబుల్ మీద పెట్టాడు. అయినా ఇంత సడన్గా నువ్వెందుకొచ్చావు అడిగాడు అయాన్ అనుమానంగా. ఈ ఫైల్ మీద నువ్వు సంతకం చేయడం మర్చిపోయావు, సో అందుకే నేను తీసుకొని రావాల్సి వచ్చింది అన్నాడు ప్రణవ్ ఒక ఫైల్ తీసి అయాన్ చేతిలో పెడుతూ. ఓకే అంటూ అది తీసుకొని ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాడు అయాన్. ప్రణవ్ కాఫీ తాగుతూ పకోడీలు తింటూ ఉన్నాడు. సంధ్య కిచెన్లోనే నిలబడి ఉండిపోయింది. ఇంట్లో కుక్ని పెట్టుకున్నావా? చాలా బాగా చేస్తుంది. అవి చేసింది కుక్ కాదు సంధ్య అన్నాడు అయాన్ ఎలాంటి భావం లేకుండా. అయితే తను చాలా బాగా చేస్తుంది వంటలు అన్నాడు ప్రణవ్ చిన్నగా నవ్వి. ఇక పని అయిపోతే వెళ్ళు అంటూ ఫైల్ తిరిగి ప్రణవ్ చేతిలో పెడుతూ చెప్పాడు. మరీ రాక్షసుడిలాగా తయారవుతున్నావురా రోజు రోజుకి అంటూ చెప్పేసి అక్కడి నుంచి లేచి సంధ్య వెళ్ళొస్తాన్రా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు బయటికొచ్చి అవి తీసుకొని వెళ్ళిపోయింది సంధ్య. అయాన్ లేచి తిరిగి పైకి ఎక్కుతూ ఉంటే ఫాస్ట్గా భర్త దగ్గరికి వచ్చి, మీరు నైట్కి ఏం తింటారు అడిగింది సంధ్య. Dhaba style aloo paratha with paneer curry అన్నాడు అయాన్. ఆ మాట విన్న సంధ్య మొహం తేలేసి తిరిగి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆలు పరాటా ఎలా చేస్తారు? మమ్మీకి కాల్ చేయాలా? అమ్మో అప్పుడు నేను ఇక్కడ వంట చేస్తున్నాను అని తెలిసిపోతుంది, మళ్ళీ ఏంటి ఎందుకు అని ఇంటరోగేషన్ మొదలు పెడుతుంది. వద్దు, కానీ ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ ఉండగానే యూట్యూబ్ తట్టడంతో వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టింది. ఇక పన్నీర్ కర్రీ కూడా యూట్యూబ్లో చూసి జాగ్రత్తగా చేస్తూ ఉంది. ఏంటో ఫస్ట్ టైం ఈ రెండు చేస్తున్నాను, బాగోకపోతే ఏం శిక్ష వేస్తాడో ఏంటో అనుకుంటూ భయంగానే కర్రీ ఒక స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకుంది. కానీ టేస్ట్ చాలా బాగుండటంతో అమ్మాయ టేస్ట్ అయితే బాగానే ఉంది, ఆ వేస్ట్ గాడికి నచ్చితే అంతే చాలు అనుకుంటూ మళ్ళీ భర్త దగ్గరికి వెళ్ళి, డిన్నర్ అయిపోయింది, మీరు కిందకి వస్తే మీకు వడ్డిస్తాను అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది. ఒక 5 మినిట్స్కి కిందకి వచ్చాడు అయాన్. భర్తకి ముందుగా వడ్డించి తను ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తూ ఉంది. అయాన్ తింటున్నాడే తప్ప బాగుంది అని కానీ బాలేదు అని కానీ చెప్పడం లేదు. దొంగ సచ్చినోడు, వాడి కోసమే కదా ఇంత కష్టపడి నాకు రాని రెసిపీ కూడా తెలుసుకొని మరీ వండాను, కనీసం ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వట్లేదు, వేస్ట్ ఫెలో, ఇడియట్ ఫెలో అనుకుంటూ నోట్లోనే బండ బూతులు తిట్టుకుంటూ ఉంది. హలో, ఇంకొక 2 పరోటా వేయి అంటూ అడగడంతో అలాగే అంటూ ఇంకొక 2 పరోటా వేసి కర్రీ కూడా వడ్డించింది. ఇక మొత్తం తినేశాక తిన్న ప్లేట్లోనే చేయి కడిగేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. ఇక భర్త వెళ్ళిపోయాక అప్పుడు ప్లేట్ తీసుకొని తింటూ ఇందాక ప్రణవి నుంచి కాల్ వస్తుంది. పప్పి ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. హలో పప్పి, చెప్పవే, ఎలా ఉన్నా? నేను చాలా బాగున్నాను, కానీ నువ్వు? నాకు నీ గురించే టెన్షన్గా ఉంటుంది. అబ్బా, నేను చెప్పానా లేదా నా గురించి నువ్వు అస్సలేం టెన్షన్ పడాల్సిన పని లేదు అని? నేను ఇక్కడ చాలా బాగున్నాను. అయినా నా మాట మీద నీకు నమ్మకం లేదు కదా పప్పి, అందుకే ఇలా నా గురించి మళ్ళీ టెన్షన్ పడుతున్నావు. అయినా నువ్వంతగా టెన్షన్ పడాల్సిందేమీ లేదు, నేను ఇక్కడ చాలా బాగున్నాను. అయితే నాకు వీడియో కాల్ చేయి. ఇప్పుడా? ఆయన ఉన్నారే, మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో, రేపు అతను ఆఫీస్కి వెళ్ళాక ఫోన్ చేయనా అడిగింది సంధ్య. సరే రేపు ఫోన్ చేయి అంటూ కాల్ కట్ చేసేసింది ప్రణవి. నా మొహం డల్గా ఉంటే నువ్వు ఈజీగా కనిపెట్టేస్తావు పప్పి, అందుకే రేపు చేస్తాను అని చెప్పా, తప్పుగా అనుకోకు అనుకుంటూ తినేసి ఆ ప్లేట్స్ బౌల్స్ అన్నీ తోమేసి కిచెన్ మొత్తం నీట్గా సర్దేసి అన్ని రూమ్లో లైట్ ఆఫ్ చేసి అప్పుడు పైకి వెళ్ళింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.